తెలంగాణ భవన నిర్మాణ వెల్ఫేర్ బోర్డులో అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను టెండర్ ద్వారా ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పగించాలన్న ప్రతిపాదనను విరమించుకోవాలని కోరుతూ జిల్లా భవన నిర్మాణ కార్మిక సంఘ నాయకులు గురువారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ బోర్డు అడ్వైజర్ కమిటీ నియమించి నిధులను దుర్వినియోగం కాకుండా కార్మికుల సంక్షేమం కోసమే ఖర్చు చేయాలని కోరారు. తెలంగాణ రాష్ట్రంలో సుమారు 25 లక్షల మందికి పైగా భవన నిర్మాణ రంగంలో ఉన్నారని, సామాజికంగా ఆర్థికంగా వెనుకబడిన అట్టడుగు వర్గాలకు చెందిన పేదలకు తెలంగాణ రాష్ట్రంలో 2007లో వెల్ఫేర్ బోర్డును ప్రకటించి 2009 నుంచి భవన నిర్మాణ కార్మికులకు 11 రకాల సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారని, అలాంటి బోర్డులు ఇన్సూరెన్స్ కంపెనీకి అప్పగించాలన్న ప్రతిపాదనలను విరమించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా భవన నిర్మాణం రంగం ప్రధాన కార్యదర్శి ఎగమాటి ఎల్లారెడ్డి, సహాయ కార్యదర్శి గురజాల శ్రీధర్, ఉపాధ్యక్షులు గీస భిక్షపతి, నాయకులు ఈసంపల్లి రాజయ్య, సావనపల్లి ప్రభాకర్, ఇల్లందుల నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
ఇన్సూరెన్స్ను ప్రైవేటు పరము చేయవద్దు.
ఆపాలి.
ఇన్సూరెన్స్ను ప్రైవేటు పరము.
rajannasiricilla జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సిఐటియు భవన నిర్మాణ రంగం కార్మిక యూనియన్ ఆధ్వర్యం లోపట కలెక్టర్ ఆఫీస్లో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ నెల 23 నాడు తలపెట్టిన చలో హైదరాబాదు లేబర్ కమిషనర్ కార్యాలయానికి పెద్ద ఎత్తున ఈ rajannasiricilla జిల్లా నుంచి భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్న అసంఘటిత కార్మికులు ఎవరైతే ఉన్నారో పెద్ద ఎత్తున ఆ రోజు హైదరాబాద్లో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, పాల్గొనాలని చెప్పి సందర్భంగా భవన నిర్మాణ కార్మికులకు పిలుపునివ్వడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మరి ఈ లేబర్ వెల్ఫేర్ బోర్డు ఏదైతే ఉందో ఇప్పటిదాకా ప్రభుత్వ ఆధీనంలో నడుస్తున్న బోర్డును ఈ లేబర్ కమిషనర్ డిపార్ట్మెంట్, రాష్ట్ర లేబర్ కమిషనర్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో ప్రైవేటు ఇన్సూరెన్స్ సంస్థలకు అప్పగించే ఒక కుతంత్ర కుట్ర నడుస్తుంది కాబట్టి దాన్ని తిప్పికొట్టేందుకే ఈ భవన నిర్మాణ కార్మికులు ఎవరైతే ఉన్నారో పెద్ద ఎత్తున 23వ తారీఖు నాడు చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని రాష్ట్రం లెవెల్లో రాష్ట్ర సిఐటి భవన నిర్మాణ రంగం పిలిపించింది కాబట్టి పెద్ద ఎత్తున ఈ rajannasiricilla జిల్లా నుంచి భవన నిర్మాణ కార్మికులు పాల్గొనాలి. భవిష్యత్తులో ఒకవేళ ఈ లేబర్ వెల్ఫేర్ బోర్డు ఏదైతే ఉందో ప్రైవేట్ పరం చేస్తే ఈ రంగంలో పనిచేస్తున్నటువంటి అన్ని రంగాల కార్మికులకు తీవ్ర ఇబ్బందులు, తీవ్ర సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి దాపురిస్తుంది. కాబట్టి ఆ దిశగా కార్మిక లోకం హుషారై ఖచ్చితంగా ఆ రోజు ఈ తిప్పికొట్టే ప్రయత్నం ఏదైతే ఉందో ప్రైవేటు పరం అప్పచెప్పకుండా ఈ ప్రభుత్వ ఆధీనంలో నడిచే విధంగా మనం పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తేనే ప్రభుత్వానికి కనువిప్పు కలుగుతుంది. కాబట్టి ఆ దిశగా కార్మిక లోకం అంతా ఈ నెల 23వ తారీఖు నాడు పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పి సందర్భంగా rajannasiricilla జిల్లా సిఐటి భవన నిర్మాణ రంగం తరఫున కార్మిక లోకానికి పిలుపునివ్వడం జరుగుతుంది.